మీరు మీ నడుము నుండి కాళ్లలో నొప్పిని ఎదుర్కొంటున్నారా? ముఖ్యంగా కూర్చున్నప్పుడు నొప్పిని ఎక్కువగా ఎదుర్కొంటున్నారా? అయితే ఇది సయాటికాని సూచిస్తుంది. ఈ నొప్పిని సాధారణ నొప్పిగా భావించి పెయిన్ కిల్లర్స్ని వాడితే మీరు పొరపాటు కాదు, అతి పెద్ద తప్పు చేసినట్లే. స్లిప్ డిస్క్, స్పాండిలోసిస్, స్టెనోసిస్ వంటి వివిధ కారణాల వల్ల మీకు ఈ నొప్పి రావచ్చు. అయితే మన పతాంజలి వెల్నెస్ సెంటర్లోని డాక్టర్స్ ఎక్స్రే, ఎంఆర్ఐ లాంటి స్కానింగ్ చేసి మూల కారణాన్ని గుర్తించి మీకు తగిన ఆయుర్వేద, న్యాచురోపతి మరియు యోగా లాంటి చికిత్సలు చేసి నయం చేయగలరు. మన ప్రాచీన ఆయుర్వేదంలో అభ్యాంగం, బస్తీ లాంటి ఎన్నో చికిత్సలు మరియు మెడిసిన్స్, న్యాచురోపతిలో స్పైనల్ స్ప్రే, ఆక్యుప్రెషర్, ఆక్యుపంచర్ లాంటి అద్భుతమైన చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. ఇంకా యోగాలో మీ సమస్యకు తగ్గ యోగాసనాలు, డైట్ థెరపీ, శృంగి లాంటి అద్భుతమైన థెరపీస్ మీకు అందుబాటులో ఉన్నాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు లేని థెరపీలు తీసుకొని మీ సంతోషకరమైన పాత జీవితాన్ని మీరు మరలా పొందగలరు. కేవలం ఒక్క అడుగు దూరంలో ఉన్న ఈ పతాంజలి వెల్నెస్ సెంటర్ని సంప్రదించడానికి seven zero seven zero triple nine three one త్రీకి కాల్ చేసి అపాయింట్మెంట్ పొందగలరు.